అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుడు ఏర్పాటు చేసిన వాక్యము యోనా గ్రంథము 2వ అధ్యాయము. దేవుడు మొదటిగా యోనా గ్రంథం మొదటి అధ్యాయంలో మనతో మాట్లాడిన మాటలు, యోనాకు పిలుపు మరియు అవిధేయతలో ఏ విధంగా యోనా ఉన్నాడో మరి మాట్లాడాడు. మరి రెండో అధ్యాయంలో యోనా ఏ విధంగా పశ్చాత్తాపడ్డాడు, మరి అందులో నుండి ఏ విధంగా విడుదల పొందుకున్నాడో ఈ అధ్యాయం ద్వారా దేవుడు మనకు సహాయం చేయాలని రెండో అధ్యాయం అంతా కూడా చదవటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించెను: నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములను నీ కురుళ్ళును నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధ ఆలయము తట్టు మరలా చూచెదననుకొంటిని. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి. సముద్ర అగాధము నన్ను ఆవరించి ఉన్నది. సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కూపములో నుండి నా ప్రాణం నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకొంటిని. నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపా ఆధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబలను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. దేవుడు ఈ వాక్యం ద్వారా మరి దేవుడు మాట్లాడుచున్నాడు. యోనా పశ్చాత్తాపడ్డాడు. అంటే ఆయన సముద్రంలో మరి చేప కడుపులో ఉన్నప్పుడు, అక్కడ చేప కడుపులో అంటే యోనా మత్స్యపు కడుపులో ఉండి కూడా దేవుని అప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకొని, దేవుడు నాకు చెప్పిన మాటకు నేను లోబడలేదు కదా, మరి ఆ సముద్రంలో మరి అక్కడ మత్స్యపు కడుపులో ఉండి ఆయన ప్రార్థించడం మొదలుపెట్టాడు. అప్పుడు ప్రార్థించినప్పుడు దేవునితో అంటున్నాడు, ఉపద్రవంలో యెహోవాకు నేను మనం అంటే అంత సమయం కష్ట సమయంలో కూడా దేవుడికైనా మొరపెడుతున్నాడు. పాతాళ గర్భంలో నుండి కేకలు వేసినట్టుగా ఆయన ప్రార్థిస్తున్నాడు. ఈ దినాలలో మనం కూడా మరి ప్రార్థించే బిడ్డలుగా ఉన్నామా? మరి యోనా ఒక మత్స్యపు కడుపులో ఉండి కూడా మరి తన పరిస్థితిని జ్ఞాపకం చేసుకొని మరి దేవుని తట్టు ఏ విధంగా తిరిగి ఉన్నాడో, పశ్చాత్తాపడ్డాడో, మనం కూడా మన పరిస్థితులను బట్టి, మనకున్న సమస్యలను బట్టి మనం కూడా మరి ఒక దినం ఒక సమయంలో ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా ఆయనకు దూరమైన జీవితాలు మనలో ఉండొచ్చు. ఎందుకంటే మనం ఎవ్వరం కూడా నీతిమంతులమైతే కాము కాబట్టి దేవుడు ఒక్కడే నీతిమంతుడు. మరి ఏ విధంగా యోనా పశ్చాత్తాపడ్డాడో మనం కూడా మన జీవితాన్ని మరి ప్రార్థన జీవితాన్ని వదిలేసుకొని ఉండింటే మరి దేవుడు ఈ దినం యోనా ద్వారా మాట్లాడుతున్నాడు కదా. యోనా ఏ విధంగా పశ్చాత్తాపడ్డాడో మనకి చూయిస్తున్నాడు ఆయన.
మరి మనం కూడా పశ్చాత్తాపడాలి, ప్రార్థనలో బలపడాలి, ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడే విధంగా మనం ఉండాలి. ఆయన అగాధ కూపంలో పాతాళ గర్భంలో నుండి కూడా కేకలు వేస్తున్నాడంటే మనకున్న సమస్యలను బట్టి మరి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నప్పుడు ఆయన మన ప్రార్థనలు కూడా వింటాడు. మనం కూడా మరి దేవుడు ఆయన క్షమించే దేవుడు, కనికరపడే దేవుడు కనుక ఆయన మన విషయంలో మరి ఏ విధంగా ప్రేమిస్తున్నాడో మనం ఆయన మన కేవలం మనం మన పరిస్థితులను బట్టి మనం కృంగిపోయేవారిగా ఉండొద్దు. అయ్యో నాకు ఈ సమస్య నేను అడిగినప్పుడు నా దేవుడు నాకు చేయలేదే అని ఆలోచించుకునే వారిగా మనం ఉండొద్దు. ఏ సమస్య వచ్చినప్పటికీ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే మరి దేవుడు ఎంతో గొప్ప దేవుడు. మనము ఆయన తట్టు తిరిగినప్పుడు దేవుడు మన తట్టు కూడా మరి ఆయన ఎప్పటికీ కూడా శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమించే దేవుడు కనుక యోనాని ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నాడో మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటానని మనం ప్రార్థన ద్వారా కేవలం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు కనుక మన సమస్యలన్నీ ఆయన చూస్తున్న దేవుడు. మరి ఆయన ఏ విధంగా మరి యోనా కడుపులో మరి మత్స్యపు కడుపులో ఉండి ప్రార్థిస్తున్నాడు, మరి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపం అనేది చాలా గొప్పది. ఎందుకంటే పశ్చాత్తాపం కఠినమైన మనసు అనేది మనలో ఉండొద్దు. మరి కఠినమైన మనసు అనేది ఉన్నప్పుడు మరి అది చాలా భయంకరమైన పరిస్థితిలోకి మనల్ని తీసుకొని వెళ్తుంది. అలాంటి స్థితిలోకి మనం వెళ్లకుండా కేవలం ఆయన వైపే చూసేవారుగా ఉండాలి. ఆ యొక్క సముద్రపులో ఉన్న నాచు కూడా ఆయన తలకు అన్నింటికీ మరి ఆ స్మెల్ మనం కొద్దిగా స్మెల్ వస్తేనే భరించలేము. కానీ యోనా 3 దినములు మరి కడుపులో మరి మత్స్యపు కడుపులో ఉన్నప్పుడు ఏ విధంగా భరించుకుంటూ మరి దేవుడు ఆజ్ఞకు మరి మత్స్యం కూడా లోబడి ఉంది కదా, మనం కూడా లోబడి బిడ్డలుగా మనం ఉండాలి. ఒక సముద్రంలో ఉన్న ఆ యొక్క చేప, ఆ యొక్క తిమింగలమే లోబడ్డప్పుడు మనం మనుషులము దేవుని స్వరూపంలో మనం సృష్టింపబడ్డాం కనుక మనం కూడా దేవుని మాటకు లోబడేవారిగా మనం కూడా ఉండాలి. మరి ఆ కూపంలో ఉండి మరి ఏ విధంగా ఆయన మొరపెట్టిండో, పశ్చాత్తాపంతో మొరపెట్టినప్పుడు దేవుడు విన్నాడో మన ప్రార్థనలు కూడా దేవుడు వింటానని ఈ వాక్యాల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ఆ యొక్క పరిస్థితుల ద్వారా దేవుడు మరి ఆయనకు విడుదల ఇచ్చాడని ఈ మాటల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. విడుదల అనేది ఎన్నో మనకు కూడా చాలా అవసరమై ఉన్నది. విడుదల అంటే కేవలం మనము మన పరిస్థితులను బట్టి విడుదల పొందుకున్నామని కాదు, కొన్ని సమస్యలు మనకు వెంటాడుతుండొచ్చు. ఆ సమస్యల నుండి మనం విడుదల పొందుకునే వారిగా ఉండాలి. అంటే ప్రతి ఆటంకాలు ఎదుర్కొనే బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో మనం అడిగినప్పుడు ఆయన మనకు విడుదల ఇచ్చే దేవుడు. ఎందుకంటే ఈ లోకంలో మనం ఉంటున్నాం కాబట్టి ఎన్నో భయంకరమైన స్థితిలో, భయంకరమైన పరిస్థితుల్లో మనం నడుస్తున్నాం. దుష్టుడు మనల్ని ఎవరిని మరి ఏ విధంగా వాడు టార్గెట్ వేయాలన్నా, ఏ కుటుంబం వైపు చూడాలన్నా అని వాడు 24 గంటలు మనం దేవుని వైపు ఏ విధంగా చూస్తున్నామో ఆ దుష్టుడు కూడా మనల్ని కూడా గమనిస్తూ ఉంటాడు. అయ్యో ఈ రోజు నువ్వు ప్రార్థన చేయకంటే దాని మాటలు వినేవారుగానే మనం ఉంటాము. ఎందుకంటే నా దేవుడు నాకేం చేయలేదు కదా అన్న ఆలోచనలో మనం పడిపోయామంటే, నాకేం చేయలేదు కదా అన్న ఆలోచన వచ్చిందంటే అయిపోయింది, ఇంకా సాతానుకు మనం లోబడ్డట్టే. ఈ దినం మనకి ఏది చేసినా చేయకపోయినా దేవుని నామానికి మహిమ కలగాలనేసి మనం ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యోనా అంటున్నాడు కదా 8వ వచనంలో కూడా, ఆ అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచి వారు తమ కృప ఆధారమును విసర్జిస్తారంట. అంటే ఆయన కృపను బట్టి మనం ఆయన కృపను విసర్జించే వారిగా మనం ఉండొద్దు. అన్య దేవతల వైపు మనం తిరిగి ఒకప్పుడు ఉన్నామేమో, కానీ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఆయన కృపను జ్ఞాపకం చేసుకోవాలి. అసత్యమైన మార్గంలో నేను లేకుండా నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు ప్రభువా అని ఉండాలి. ఆ విధంగా 9వ వచనంలో దేవుడికి కృతజ్ఞతాస్తుతులు ఆయన చెల్లిస్తూ, బలులు అర్పిస్తూ, మ్రొక్కుబలులను చెల్లిస్తూ ఆయన మానక చెల్లిస్తూ ఉన్నాడంట. అదేవిధంగా మనకు కూడా మానక కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ దేవుని దగ్గర మనం చెల్లించే వారిగా ఉండాలి. యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది కాబట్టి మనం రక్షింపబడేవారిగా ఆయన యొక్క రక్షణను, ఆయన యొక్క ఉచితమైన రక్షణ మన కుటుంబంలో ఎవరైనా నశించిపోతున్న వారు ఉంటే కూడా మరి రక్షణ ఆయన యొద్దనే దొరుకుతుంది. కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నాము, భయంకరమైన పరిస్థితులు లోకంలో చూస్తే ఎక్కడ చూడు భయంకరమైన స్థితిగతులు మనం చూస్తూ ఉన్నాం. మనం ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప, ఆయన ఉచితమైన ప్రేమ. ఆ ప్రేమను మనం ఈ నిర్లక్ష్యం ఉంచక మన కుటుంబంలో ఎవరైనా రక్షణ లేనటువంటి వారు ఉంటే దాన్ని బట్టి మనం దేవుని సన్నిధిలో గోజాడినప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు మరి ఆయన విడుదల ఇచ్చే దేవుడు, ప్రతి బంధకాల నుండి విడుదల ఇచ్చే దేవుడు కనుక యోనా గ్రంథం ద్వారా దేవుడు మన కుటుంబాలను రక్షించినట్లు ఎవరైనా నశించిపోయే వారి కోసం మనం ప్రార్థించే వారుగా ఉండాలి. మన జీవితాలు సరిగా లేకపోతే, మరి ఒకవేళ మనం దేవుని వైపు లేకపోతే మరి ఆయన తట్టు తిరిగి పశ్చాత్తాపడి, ప్రభువా నేను ఇన్ని రోజులు నీ వైపు నేను చూడలేకపోయాను, నా పరిస్థితులను బట్టి, నాకున్న సమస్యలను బట్టి నేను మళ్ళీ మర్చిపోయి మళ్ళీ నేను నీ వైపు రాలేకపోయానయ్యా అని మనం పశ్చాత్తాపంతో ఆయన దగ్గర వచ్చి ప్రార్థిస్తే ఆయన కనికరం కలిగిన దేవుడు కనుక, ఆయన మనల్ని క్షమించే దేవుడు కనుక మన యొక్క మొరలు విని, మన ప్రార్థనలు విని, మన కుటుంబాలను, మన బిడ్డలను, రక్షణ లేనటువంటి బిడ్డలకు రక్షణనిచ్చి ఎల్లప్పుడూ ఆయన ఆదరించే దేవుడు కనుక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న ఈ మాటల ద్వారా అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.